అధ్యాయము, నిర్గమకాండము 5వ అధ్యాయము 3వ వచనం అండి, నేను చదువుతున్నాను. అప్పుడు వారు, హెబ్రీయుల దేవుడు మమ్మును ఎదుర్కొనెను, సెలవైన ఎడల మేము అరణ్యములోనికి 3 దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించుదుము. ఆమేన్. అలాగే ఈ రోజున, నిన్నటి దినాన్న తల్లిగారు రాలేదు, అయినప్పటికీ నాలుగవ రోజున క్లుప్తముగా చెప్పి కంటిన్యూషన్ చేస్తానండి. నాలుగవ రోజున ఏం జరిగింది అయితే, పొదల దగ్గరికి దేవుడు రప్పించుకొని ఆ తర్వాత మోషే గారికి మూడు వరములు దయచేశాడు. నాలుగవ రోజున మూడు వరములు, ఒక కర్ర పాముగా మారుట, మరలా చెయ్యి కుష్ఠము తగ్గుట, మూడవది నీరు రక్తముగా మారుట. ఇటువంటి వరములు దయచేసి ఇజ్రాయేల్ ప్రజలకి చూపించు, ఫరో ఎదుట ఈ కార్యములు చెయ్యి, నిన్ను విశ్వసిస్తారు. ఏమని విశ్వసిస్తారు? దేవుడు ఏర్పాటు చేసుకున్నాడని విశ్వసిస్తారు అని చెప్పి మోషే గారిని బలపరిచి ఆయన పంపారు. చూడండి, ఒక యుద్ధ వీరుడికి శిక్షణ ఏ విధంగా ఇచ్చి ఆ తర్వాత పంపుతూ ఉంటారో, ఆ విధముగానే ఈయనకి కూడా పూర్తి శిక్షణ ఇచ్చి, సలహాలు ఇచ్చి, బలపరిచి ఆ తర్వాత ఆ కదన రంగంలో పంపుతూ ఉన్నారు. ఇప్పటి నుంచి మోషే గారికి స్టార్ట్ అవుతూ ఉంది శ్రమలు. ఆయన భయపడ్డాడు, తప్పించుకోవడానికి చూశాడు, కానీ ఆయన తప్పించుకోవడానికి సాకులు నేర్పినప్పుడు దేవుడు కోపపడి బలపరిచి నేను నీకు తోడై ఉంటానని ఆయన కూడా ఉండి నడిపించినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఆయన చెప్పినట్లే, దేవుడు చెప్పినట్లే ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, ఇజ్రాయేలు కొంతమంది పెద్దలను తీసుకొని ఆయన చెప్పినట్టే ఏమి మోషే గారి దగ్గరికి, ఫరో దగ్గరికి వెళ్ళాడంటండి. ఫరో దగ్గరికి వెళ్ళి అంటూ ఉన్నాడంటండి. ఏమంటూ ఉన్నాడనగా, 3 రోజులు ఉత్సవము చేసుకోవాలి మేము రాజా, వినయ విధేయతలతో నమస్కారము చేస్తూ 3 దినములు మా ప్రజలందరూ కూడా మా దేవుడికి 3 దినములు ఉత్సవములు అరణ్యములో చేసుకోవాలి, మాకు వెళ్ళడానికి సెలవివ్వు, బలి అర్పించాలి మా దేవుడికి అన్నప్పుడు ఈ దేవుడి పేరు ఏం చెప్పాడంటే యెహోవా అని చెప్పాడనమాట అండి. ఆ దేవుడు నేను ఎప్పుడు నాకు తెలియదే, ఫరో ఆన్సర్ ఇస్తూ ఉన్నాడు. ఆ దేవుడు నాకు ఎప్పుడు తెలియదే, నేను ఎరగను, వాడెవరో కూడా నాకు తెలియదు అని ఆయన చెప్తూ ఉన్నాడు. చూసారా, ఆయన దేవునిని ఎరగని స్థితిలో ఫరో ఉండిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. అలాగే మనము ఎంతమంది ఫరో ఏ విధముగా అజ్ఞానముగా మాట్లాడుతూ ఉన్నాడో, ఏ స్థితిలో ఉండిపోయాడో చూడండి. అనగా ఆయన ఒక రకముగా సువార్త చెప్తూ ఉన్నాడు, రాజులకి సువార్త చెప్తూ ఉన్నాడు, మరలా ప్రజల్ని విడిపించడానికి కూడా ఆయన దేవుని చెప్పినట్లుగా చేస్తూ ఉన్నాడు. కానీ ఆయన ఇప్పుడు చూడండి, మనము సర్వసాధారణముగా చిన్నపిల్లలు ఏం చేస్తూ ఉంటారంటే, ఆబ్సెంట్ ఎందుకురా అయ్యావంటే, సర్వసాధారణముగా ఆబ్సెంట్ ఎందుకు అయ్యావురా అంటే ఏం చెప్తారంటే, మా మామకి ఇలాగయ్యిందండి, మా తాతకి ఏదో వంకలు చెప్పి డుమ్మా కొట్టడానికి కారణాలు చెప్తూ ఉంటారు. అయితే ఆ రకముగానే ఫరో రాజు గారు భావించారు. ఎందుకనగా వారికి నిత్యము పని చెప్తూ ఉన్నాడు. ఇటకలు కానీ, పొలము దగ్గర కానీ, బరువులు మోయడములు కానీ సమస్తమును వారికి వెట్టి చాకిరీ చేయిస్తూ ఉన్నాడు. అయితే ఈ వెట్టి చాకిరీ అంతా కూడా ఏమవుతూ ఉంటుంది? అవన్నీ కూడా ఆగిపోతాయి. వీళ్ళు 3 రోజులు సెలవు అడుగుతూ ఉన్నారు, ఈ పనులన్నీ ఆగిపోతాయి. అయితే ఆయన ఏం భావిస్తూ ఉన్నాడనగా, ఇవన్నీ ఆపేసి పనులు చేయకుండా వీరు తప్పించుకోవడానికి సాకులు వెతుకుతున్నారు అని రాజుగారు భావించి, మీరు సోమరులు, సోమరులు, సోమరులు అని దేవుని ప్రజల్ని అంటూ ఉన్నాడు. చూసారా ఎంత విచారకరము, బాధాకరము. వారు సోమరులండి కాదు, సో నిజముగుండా సోమరులా కాదు. వారు ఎప్పుడు నిత్యము ఆ రాజుగారికి పనికి విధేయులై నిత్యము నిట్టూర్పులు విడుస్తూ కూడా పనిలో నిమగ్నమై ఉన్నారు. పని ఎగగొట్టాలని కానీ ఆలోచన కానీ ఇప్పటి వరకు చేయలేదు. అయితే మోషే గారు వచ్చినాక దేవుడు చెప్పినాక ఈ విధంగా చెప్పడం బట్టి వారి మీదకి ఏమైంది? నేరారోపణ వచ్చింది, అపనింద వచ్చింది. దానితో వారందరికీ కూడా బాధ కలిగిందంటండి. చూడండి, మోషే గారు రాకముందు ఇటువంటి శ్రమ ఏమీ రాలేదు రాజుగారి దగ్గర. కానీ మోషే గారు ఎప్పుడైతే విడిపించడానికి ఈ విధముగా దేవుడు చెప్పినట్లు చెప్తే వారికి ఏమయ్యిందంట? శ్రమ అధికమైపోయింది. ఆ రాజుగారి పట్ల నిందారోహణము వారికి కలిగింది. ఆ నిందారోహణము కలగడమే కాదు, ఇంకా అధికమైన శ్రమ కలిగిపోయిందంటండి. ఏంటంటే అప్పటి వరకు వారు కావలసిన పనిముట్లు అందరూ కూడా అందించేవారంటండి. గడ్డి సమస్తమును వారికి అందిస్తే మనకు ఇటుకలు బట్టి చూస్తాం కదండి, పొట్టు వేస్తారు, అగ్గి వేస్తారు, దానికి కాలడానికి చేస్తూ ఉంటారు, గడ్డి వేస్తూ ఉంటారు. ఆ గడ్డి సమకూర్చుకోవడానికి మీరే చూసుకోండి అని రాజుకి కోపం వచ్చి ఉర్రూతులయ్యి ఊగిపోతూ ఉగ్రుడై వారికి అధికమైన శ్రమ కలుగులాగున ఏమని చేస్తూ ఉన్నాడంటే, అప్పటి వరకు గడ్డి ఆ వారు వీరు అందించేవారు, వారు పనిచేస్తారు. గడ్డి కూడా మీరే తెచ్చుకోండి ఇక్కడ నుంచి. ఆ రోజుకి ఫర్ ఎగ్జాంపుల్ 500 ఇటకలు చేశారనుకోండి, గడ్డి ఎక్కడ ఏ ప్రదేశంలో ఉందో నెతికి నెతికి తెచ్చుకోవడం వల్ల అక్కడ సమయం అవుతుంది. ఆ సమయం అయినప్పుడు మరి ఇటకలు 500 అనుకోండి రోజుకి ఫర్ ఎగ్జాంపుల్ చెయ్యాలి. ఆ 300 200 చేస్తారు. ఎందుకనగా వారికి ఈ పని కూడా వచ్చింది కాబట్టి. కానీ ఆయన ఏం చెప్పారంటే ఆ సంఖ్య కూడా తగ్గకూడదు అన్నాడు. ఆ సంఖ్య తగ్గకూడదు, ఇవి కూడా తెచ్చుకోవాలి.
అన్నీ మీరు తెచ్చుకోవాలి.
చూసారా, ఒక్కొక్క మేనేజర్ ఉన్నాడు అనుకోండి, ఒక్కొక్కరి మీద కోపం వచ్చిందనుకోండి, ఆ 2 రోజుల పని ఏం చేస్తాడండి, ఒక రోజులో చెయ్యి అంటాడు.
పని మీద పని. ఒక రోజులో చేయించారు.
ఒక్కొక్కళ్ళ ఫేస్ నచ్చదు, ఒక్కొక్కరిది ఒక్కొక్కరికి మేనేజర్కి నచ్చదు.
నిజమే.
నచ్చినోడికి ఒకలా చూస్తూ ఉంటాడు. ప్రైవేట్ కంపెనీల్లో మన అందరికీ తెలుసు,
ఎక్కడైనా అంతే.
అలాగే చేస్తాడు. అలాగా ఒక్కొక్కరికి ఏం చేస్తాడు, 3 రోజుల పని ఒక రోజులే చెయ్యాలని ఇబ్బంది పెడుతూ ఉంటూ ఉంటాడు. ఎందుకనగా వాడి యొక్క ప్రార్థన కానీ ఈ విధంగా నచ్చదు. అలాగే వీరి యొక్క ఆలోచన చెప్పేటప్పటికి ఆయనకి ఇంకా ముళ్ళు మండిపోయి ఏం చేస్తున్నాడో చూడండి. అధికమైన శ్రమ కలుగులాగున వారికి ఆజ్ఞాపించాడు. ఆజ్ఞాపించినప్పుడు అక్కడ అందరూ నాయకులు అందరూ అదే విధంగా చేస్తున్నారంట, కొడుతున్నారు కూడా. అయితే వారందరికీ కూడా ఏడుపు అధికమైపోయింది. చూడండి, ముందు స్థితి కన్నా ఇప్పుడు అధికమైపోయింది. చూసారా, మేలు చెయ్యాలని దేవుడు ఎప్పుడైతే దేవుని మార్గంలో వెళ్తూ ఉన్నారో ముందు స్థితి కన్నా అధికమైపోయింది శ్రమ. చూసారా, దేవుని మాట విని లోబడి ఎప్పుడైతే నడుచుకుంటున్నారో ముందు స్థితి కన్నా అధికమైన శ్రమ అయిపోయింది. ఇప్పుడు చెప్పినట్టు చేస్తే శ్రమ తగ్గాలి కానీ శ్రమ అధికమవ్వకూడదు కదా అని మన అందరికీ సందేహము రావచ్చు. ఇక్కడ లోకంలో ఒక నాన్చుడు ఉంటుంది. ఏంటంటే మనము హోమియో వైద్యము మీ అందరికీ తెలిసే ఉంటుందండి. హోమియోపతి మందు వేసుకున్నప్పుడు ఆ జబ్బు యొక్క తీవ్రత పెరుగుతుంది అంటండి. పెరిగి తర్వాత ఏం చేస్తుంది, క్రమంగా తగ్గిపోయి మొత్తము లేకుండా చేస్తుంది. దాని యొక్క ఆ మందుకున్న ప్రత్యేకత. అయితే అలాగే దేవునిలో ఎదుగుతున్న, దేవునిలో మాట విని లోబడి చేస్తూ ఉన్నప్పుడు శ్రమ ఏం చేస్తుంది, అధికమవుతుంది. అధికమయ్యి మొత్తము చక్కగా చల్లబరిచి సమాధానం పడుతుంది. అదే ఇక్కడ ప్రజల పట్ల జరుగుతున్న క్రియ. అయితే వారందరూ కూడా, అందుకే ఇక్కడ ఉదాహరణ ఇక్కడ చూడండి, దానియేలు గ్రంథంలో కూడా చూడండి, దేవుణ్ణి నమ్ముకుంటారు వారు, ఎవరికి నమస్కారము చేయట్లేదు.
3:19లో ఉంటుందండి దానియేలు. అప్పుడు షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఎవరికి నమస్కారము చేయకపోతే ఏం చేస్తాడంటే, రాజు ఏం చేస్తాడంటే అప్పటి వరకు ఉన్న అగ్ని కన్నా ఏడింతలు మంట అధికం చేస్తున్నాడు. చూసారా, అప్పటి వరకు అది ఉన్న అగ్గి కన్నా అధికము చేస్తున్నాడు. రాజుకి కోపము వచ్చి చూడండి, ఎప్పుడైతే వారు ఇతరులకి నమస్కారము చేయకుండా దేవుణ్ణి నమ్ముకుంటున్నారో అప్పుడు ఏమైంది? వారి శ్రమ అధికమైపోయింది. అధికమైపోయి ఏం జరిగింది? మరలా అగ్గిలోంచి అదే రాజు మరలా నా సేవకులారా, దేవుని సేవకులారా బయటికి రండి అని పిలుస్తూ ఉన్నాడు. అయితే వారికి ఏ హాని జరగకుండా సురక్షితంగా తీసుకొచ్చి వారికి ఉన్నతమైన పదవులు కట్టబెట్టినట్లుగా చూస్తాం. అప్పటి వరకు లేని భాగ్యము తర్వాత ముందు స్థితి కన్నా చూసారా అధికమయ్యి మరలా మేలులు కుమ్మరిస్తూ ఉన్నాడు. దేవుని కృప ఏ విధంగా అధికమయ్యి మరలా మేలులు కుమ్మరించి అది చక్కగా నెమ్మది సమాధానం కలుగజేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ చూడండి, మరలా కీర్తనాకారుడు అంటూ ఉంటా అంటాడు. అందుకనే 23:4లోనండి, నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. చూసారా, దేవుని యొక్క దుడ్డు కర్ర దండము నన్ను ఆదరించును. సరేనా? ఆ దుడ్డు కర్ర అనగా బెత్తము, బెత్తము మాస్టర్ చేతిలో బెత్తము ఎందుకుంటుందండి? క్రమశిక్షణలో పెట్టడానికి. అలాగే మోషే గారి చేతిలో కర్ర ఉన్నది, ఎందుకండి? ఆ మందని క్రమశిక్షణలో పెట్టడానికి. భవితుడు దేవుని చేతిలో కర్ర, మన చేతిలో ఏముంది? వాక్యము కలిగి ఉండాలి. ఆ వాక్యమే మనము సరిచేసేటట్లుగా మనకి తోడుగా ఉంటుంది, ఆదరించేటట్లుగా ఉంటుంది. ఇప్పుడు వారికి ఏం కలిగిందంటే శ్రమ కలిగింది. వారికి శ్రమ కలిగింది. శ్రమలలో నుంచి ఏమొస్తుందనగా ఓర్పు. వారికి ఓర్పు కోల్పోయారు. శ్రమల నుంచి ఓర్పు కావాలి, కానీ ఓర్పు కోల్పోయారు. ఓర్పు కోల్పోయారు. ఓర్పు కోల్పోయి మరలా పరీక్షను కూడా కోల్పోయారు. పరీక్ష నుంచి నిరీక్షణ కూడా కోల్పోయి ఏమొచ్చింది వారికి? విసుగుదల వచ్చింది. విసుగుదల వచ్చి అప్పుడు మోషే గారి దగ్గరికి వెళ్ళి అంటూ ఉన్నారు, అయ్యా మీరు రాకముందు చక్కగా ఉన్నాము, మీరు వచ్చి ఇలా వేడుకున్నాక మా శ్రమ అధికమయ్యింది అని నిట్టూర్పు ఏడుస్తూ ఆయన దగ్గర వారి యొక్క బాధని మోషే గారి దగ్గర వెలుబుచ్చుకున్నారు. అప్పుడే స్టార్ట్ అయ్యింది చూడండి, నిందలు, అపవాదులు, అపజయాలు. నాయకుడికి, ఒక నాయకుడికి చూడండి ఎన్ని బాధలు. ఇప్పుడు మంచి జరిగింది అనుకోండి, నిజంగా ఆయన ఒప్పేసుకున్నాడు ఫరో రాజు. అప్పుడు ఏమంటారు నాయకుడిని? ఆహా ఓహో జయధ్వనులు కుమ్మరిస్తారు. మనం మామూలుగా జనం యొక్క సైకాలజీ.
ఇప్పుడు వారికి శ్రమ ఎక్కువయ్యింది. మంచి చేద్దామనే మోషే గారు వెళ్ళారు సమస్తమును, కానీ వీరికి ఏమైంది? ఎదురు దెబ్బ తగిలింది. అక్కడ చర్చలు విఫలమయ్యింది. ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రజలు వచ్చి ఎవరిని తిడుతున్నారు? నాయకుడైన మోషే గారిని తిడుతూ ఉన్నాడు. మోషే గారికి దుఃఖము, వేదన, బాధ అధికమైపోయినాయి. చూడండి, అప్పుడు కుదుటిదనము లేనితనము ఎంతో విచారకరముగా ఆయన మరలా నిట్టూర్పు నేస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే ఈ ప్రజల్ని మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, ఈ జనులకు కీడే చేయుచున్నావు, నీవు విడిపింపను లేదనేను. చూసారా, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. వీరికి కీడే చేసితివి, ఈ కీడే చేసితివి, మేలు చేయలేదు అని దైవ చిత్తము తెలుసుకుంటున్నాడు. ఈ అధ్యాయము దైవ చిత్తము తెలుసుకుంటున్నాడు. అయితే పలుమార్లు ఆయన ఏ రాజుగారు ఏమంటూ ఉన్నారంటే, సోమరులు సోమరు, మీరు వెళ్ళి బలి అర్పించుటకు సెలవిమ్మని చెప్పగా ఆయన ఒప్పుకోలేదు. దాని ద్వారా శ్రమలు వచ్చి అయితే మోషే గారి యొద్ద వేడుకుంటే మోషే దేవుని యొద్ద ప్రార్థన చేస్తున్నాడు. నాయకుడైన వారు, యాజకుడైన కుటుంబంలో యజమాని సమస్తమును నిర్ణయాలు అనుగుణముగా వెళ్ళేటప్పుడు అపజయాలు వచ్చినప్పుడు ఏం చేయాలండి? దేవునికి ప్రార్థన చేయాలి. ఈ నాయకుడైన మోషే ఎవరికి పెద్దలను సలహా అడిగి నిర్ణయాలు తీసుకొని నడుచుకోలేదు. కానీ ఆయన మరలా జనము యొక్క తిరుగుబాటు చూసి, దుఃఖము చూసి, వేదన చూసి ఏం చేస్తున్నాడు? దేవుని సమాధానం కోసం ప్రార్థన చేస్తున్నాడు. ఆయన చిత్తము ఏమయ్యా, ఇలా చేశాను, ఇలా ఆపద వచ్చింది, కీడు వచ్చింది, ఇప్పుడు ఎలాగని దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఆయన జవాబు కోసము ఈ అధ్యాయంలో వెతుకుతున్నాడు. ఇది మొదటి విసుగుదల, వేదన, దుఃఖము మోషే గారికి. ఈ ప్రయాణములో ఈ 40 రోజు దినములో ఇంకా ఎన్ని ఒడిదుడుకులు ఆయన సహించాడో, ఆ నాయకుడైన వాడికి ఎన్ని తిప్పలు వచ్చినవో, దైవం దగ్గర నుంచి ఎన్ని వరములు పొందుకొని జయముగా నాయకత్వంలో ఒక్కరిని ఏకాత్మగా ఎలా ఉంచి ఉన్నాడో సమస్తమైన విషయంలో మరలా 5వ 6వ అధ్యాయంలో రేపటి దినమున మనం తెలుసుకొని దైవదీవెనలు పొందాలని దేవనామంలో ఆశపడుతున్నాం. ఈ వాక్యమును దేవాతి దేవుడు దీవించును కాక. ఆమేన్.